వైరా శివనారాయణ కంపెనీకి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ పార్ట్నర్స్ అందరూ కలిపి మా షేర్స్ అన్నింటినీ వైరాకి అమ్మాలి అనుకుంటున్నాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న, కార్తీక్, శివనారాయణ, దశరథ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి అయితే దశరథ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పార్ట్నర్స్ అయితే అవును, ఇప్పుడు మన కంపెనీ నష్టాల్లోకి వెళ్ళిపోతుంది, అందుకే మా షేర్స్ అన్నీ కలిపి వైరా గారికి అమ్మేయాలి అనుకుంటున్నాము, మేము కూడా మా కోసం ఆలోచించుకోవాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దశరథ, శివనారాయణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడికి కార్తీక్ వచ్చి ఏం మాట్లాడుతున్నారు మీరు, మీ షేర్స్ అన్నింటినీ అతనికి ఎలా అమ్మేయగలరు, మీరు మొదటి నుండి శివనారాయణ గారి కంపెనీలో పనిచేస్తున్నారు పార్ట్నర్గా, అలాంటప్పుడు మీరు ఒక్కసారిగా మీ షేర్స్ అన్నీ అమ్మేస్తాము అంటే మేము ఎలా ఊరుకోగలము, దీన్ని క్రైమ్ అని కూడా అంటారు తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే కార్తీక్ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అవును, మీరు సడన్గా ఇప్పుడు కంపెనీకి విరుద్ధంగా వెళ్ళి ఈ షేర్స్ అన్ని అమ్మేసుకుంటే మేము క్రైమ్గానే ఇది తీసుకుంటాము, క్రైమ్గా మేము జైల్లో కోర్టులో వేస్తే మీకు ఏం జరుగుతుందో తెలుసా, శిక్ష కూడా పడచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వైరా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి వీడు ప్లేట్ ఇలా తిప్పేశాడు, వీళ్ళందరూ ఇప్పుడు ఏం మాట్లాడుతారో ఏంటో అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే కార్తీక్ అన్న మాటలకి చాలా భయపడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే మాట్లాడుకొని లేదు లేదు మేము మీతోనే ఉండాలి అనుకుంటున్నామని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వైరా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కార్తీక్ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరినీ అదేంటి నాకు షేర్స్ అమ్ముతాననే ఇక్కడికి పిలిపించారు కదా, ఇప్పుడు మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారేంటి మీరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే మాకు ఇది క్రైమ్ అని తెలియదు, అందుకే మేము ఇలా మాట్లాడాము, అయినా మేము వీళ్ళతోనే కంబైండ్ అయ్యి ఉందాము అనుకుంటున్నాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ, దశరథ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. అమ్మయ్య కార్తీక్ మళ్ళీ మమ్మల్ని మళ్ళీ బయట పడేశాడు, ఇదే చాలు అని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే బయటకు వచ్చేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వైరా కూడా కార్తీక్ దగ్గరికి వచ్చి ఏంటి కార్తీక్ నువ్వు అన్నింటిలోని తలదూర్చడం మంచిది కాదు, నీ పని నువ్వు చేసుకుంటే చాలా మంచిది, అసలు నీతో నాకు ఏ గొడవ లేదు, ఏ గొడవ లేదు, ఏ తగువు లేదు, అలాంటప్పుడు నువ్వు నా దాంట్లో తలదూర్చుకు, నేను నీ దాంట్లో తలదూర్చను, నాకు దశరథ అంటే కోపం, తన మీద పగ తీర్చుకోవడానికే ఇదంతా చేస్తున్నానని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని కార్తీక్ అయితే ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు.